No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మడానికి ఇక్కడ కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. ఆ తర్వాత మన ఛానల్లో మీ యొక్క కోళ్ళు అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన రెండు పుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. మచిలీపట్నం అబ్దుల్లా గారికి సంబంధించిన పుం- పుంజులండి. రెండు కూడా చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. ఒకటి వచ్చేసి పచ్చకాకిడేగ, మరొకటి వచ్చేసి కాకినెమలి. పచ్చకాకిడేగ మరియు కాకినెమలి రెండు పుంజుల యొక్క వివరాలు వచ్చేసి, ఎత్తులు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువులు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసులు వచ్చేసి పదమూడు నెలలండి. అంటే సంవత్సరం ఒక నెల వయసున్న కోడ్లుగా చెప్తున్నారు. రెండు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటాయని చెప్పి అబ్దుల్లా గారు అయితే మనతో వివరించారండి. కోళ్ళు రెండు చాలా బాగుంటాయి, మంచి రంగులు కూడా, పచ్చకాకిడేగ మరియు కాకినెమలి. అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా మచిలీపట్నం ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారి ఫార్మ్స్ నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన పుంజులు ఈ రెండు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. టైం పాస్గా ఎవరు కూడా కాల్ చేయొద్దండి. ఒక్కొక్క పుంజు కాస్ట్ వచ్చేసి ఏడు వేల రూపాయలు చెప్తున్నారు friends. Each one rooster cost వచ్చేసి సెవెన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు. లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి, పెద్దగా డిస్కౌంట్ ఇవ్వలేరు. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.